Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji సార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, యూసఫ్గూడలో బీజేపీ లీడర్ పుట్ట రాము, సింగోటం రాము అని కూడా అంటారు. సో అత్యంత దారుణంగా ఆయన్ని చంపేయడం జరిగింది సార్. మరి తన చావు గల కారణాలు ఏంటి, పోలీసులు ఏం చెప్తున్నారు సార్?
యా, ఇది ఒక సంచలనం సృష్టించని చెప్పచ్చు. మొన్న మనం వైజాగ్లో చూసాము, మన అక్కడ తహసీల్దార్ని చంపేశారు.
అవును.
అది కూడా రియల్ ఎస్టేట్ గొడవే. ఇక్కడ కూడా ఇప్పుడు రియల్ ఎస్టేట్ గొడవల్లో ఒక అతన్ని చంపేశారు. అయితే ఈ చంపిన పద్ధతి కానీ ఆ చంపిన వాళ్ళ యాటిట్యూడ్ కానీ ఇక్కడ కొంత డిఫరెంట్గా ఉంది. ఈ వివరాల్లోకి వెళ్తే పుట్టా రాము అతని పేరు, చనిపోయిన వ్యక్తి పేరు, ముప్పై ఆరు ఏళ్ళు. అతను సింగోటం సింగోటం రామన్ అని కూడా పిలుస్తున్నారు. అతనిది నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం సింగోటం అనే ఒక గ్రామం. గతంలో ఇతను ఆటో డ్రైవర్గా పనిచేసేవాడు. దాని తర్వాత మెల్లగా రియల్ ఎస్టేట్లోకి ఎంటర్ అయ్యాడు. కొల్లా అక్కడి నుంచి కొల్లాపూరు ఏరియా నుంచి ఇక్కడ హైదరాబాదు, రంగారెడ్డి జిల్లా ఇక్కడంతా కూడా రియల్ ఎస్టేట్లోకి మెల్లగా ఎంటర్ అయ్యి మెల్లమెల్లగా పెరుగుతూ వచ్చాడు. ఈ క్రమంలో అతనికి మణికంఠ అని జీడిమెట్ల దగ్గర ఉంటాడు రామ్నగర్లో. ఈ మణికంఠకి ఇతనికి ఫ్రెండ్షిప్ అయింది. ఒక రకం మణికంఠ ఇతన్ని అనుచరులాగా తిరిగేవాడు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ ప్రకారం దాదాపు నాలుగైదేళ్ళ నుంచి మణికంఠ ఫ్రెండ్గా వాళ్ళ ఇంట్లో కూడా తెలుసు. వాళ్ళ ఇంట్లో చెప్పేవాడు ఇట్లా మణికంఠ ఫ్రెండ్ అని. వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఊర్లోనే ఉంటున్నారు కాబట్టి ఇక్కడ డే టు డే వ్యవహారాలు వాళ్ళకి పెద్దగా తెలియదు. సో అయితే వీళ్ళిద్దరి మధ్య మెల్లగా గొడవలు మొదలైనవి. దీనికి రెండు కారణాలు కనిపిస్తున్నాయి. ఒకటేమో రియల్ ఎస్టేట్లో వీళ్ళిద్దరూ కలిసి జాయింట్ వెంచర్స్ కొన్ని చేశారు, దాంట్లో పంపకాలకు సంబంధించిన గొడవలు. రెండవది వీళ్ళిద్దరూ కొంతమంది కాల్ గర్ల్స్ దగ్గరికి వెళ్ళడం, అట్లా వీళ్ళకి యూసఫ్గూడలో లక్ష్మీ నరసింహనగర్లో ఒక కాల్ గర్ల్ ఉంటుంది, ఆమె దగ్గరికి వీళ్ళిద్దరు వెళ్ళేవాళ్ళు. అయితే ఆ కాల్ గర్ల్కి ఆమెకి అంటే మిడిల్ ఏజ్డ్ ఆమె, ఆమెకు ఒక టీనేజ్ అమ్మాయి ఉంది. ఆ అమ్మాయితో కూడా ఈ రామాని అతను మిస్బిహేవ్ చేసినట్టుగా చెప్తున్నారు. సో దానివల్ల కూడా ఆమె తనకు తెలిసిన అతనితో ఎవరితోనో చెప్పడం, అతను మణికంఠకు ఫ్రెండ్ కావడం. సో ఆల్రెడీ మణికంఠ ఇతను రాము మధ్య గొడవలు. సో వీళ్ళిద్దరు పోలీస్ స్టేషన్లో కూడా గతంలో కేసులు పెట్టుకున్నారు. గతంలో రాము మణికంఠను ముఖం మీద కొట్టాడని చెప్తున్నారు. దానివల్ల అతను ప్లాస్టిక్ సర్జరీ చేసుకోవాల్సి వచ్చిందని కూడా చెప్తున్నారు పోలీసులు. అంటే ఇద్దరి మధ్య సీరియస్ గొడవలు ఉన్నాయి. ఈ క్రమంలో మణికంఠ ఏం ఆలోచించా అంటే తన్ని చంపేద్దామని ప్లాన్ చేసుకున్నాడు. అయితే అతను ఒక్కడే చేయలేక అతను జిలానీ అని బోరబండకు సంబంధించిన ఒక రౌడీ షీటర్ ఉంటాడు, అతన్ని కాంటాక్ట్ చేశాడు. సో జిలానీ ఇతరు ఇద్దరు ఇతను కలిసి మాట్లాడుకున్నారు, ఎలా చంపాలి ఏంటని ఒక ప్లాన్ చేసుకున్నారు.
ఆ ప్లాన్లో భాగంగా జిలానీ తన మనుషుల్ని ఇంకొక ఎనిమిది మందిని పిలిచాడు. మొత్తం వీళ్ళు టెన్ మెంబర్ గ్యాంగు ప్లాన్ చేసుకున్నారు. ఆ ప్లాన్ ప్రకారం ఏంటంటే ఈ ఇక్కడ ఈ లక్ష్మీ నరసింహనగర్లో ఈ కాల్ లేడీ ఏదో ఉండారో కాల్గాళ్ళు, ఆమె ద్వారా అతనికి కాల్ చేయించారు. ఇట్లా నువ్వు రావచ్చు కదా ఈరోజు అది ఇది అంటే నేను రేపు వస్తానని చెప్పాడు. ఎన్ని గంటలకంటే టెన్కి వస్తాను నైటు. సో వీళ్ళు అక్కడ ఆమె ఆమెకు కూడా అతని మీద కోపం ఉంది, తన కూతురుతో మిస్బిహేవ్ చేశాడని, కాబట్టి ఆమె కూడా వీళ్ళకి సహకరించింది. సో వీళ్ళు ఏం చేశారంటే ఆయనకి ఫోన్ చేసి రప్పించారు. ఇతను వచ్చిన తర్వాత ఆ ఇంట్లో ఉన్నప్పుడు వీళ్ళు కాసేపు అయినాక వీళ్ళు పది మంది వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి, ఆమెతో ముందే ఒప్పందం కాబట్టి ఆమె తలుపు తెరిచింది. సో వెళ్ళి వెళ్ళగానే వీళ్ళు కత్తులతో దాదాపు యాభై పోట్లు అతన్ని పొడి చేశారు. తర్వాత ఆమెకి ఇతని మీద కక్ష ఉంది కాబట్టి ఇతని మర్మాంగ అవయవాన్ని కూడా కోసేశారు. మామూలుగా అయితే హత్యలు చేసేవాళ్ళు అది కోయరు. అది కోసారంటే అర్థం ఏంటి ఏంటి ఈ దీనివల్లే కదా నువ్వు మా పాపని అబ్యూజ్ చేశావు అన్న ఒక ఆగ్రహం ఆమెలో ఉంది. సో దానికి సహకరిస్తూ వాళ్ళు ఆ పని కూడా చేశారు. దాని తర్వాత ఈ మణికంఠ అనే అతను అదంతా కూడా సెల్ఫీ వీడియో తీసి అతనికి వాళ్ళ బావమరిదికి, చనిపోయిన అతను రాము వాళ్ళ బావమరిదికి పంపించి, చూడు మేము చంపేశాం మీ వాడిని, వచ్చి బాడీని తీసుకెళ్ళండి అని కూడా చెప్పాడు. దాని తర్వాత వీళ్ళు ఆ జీడిమెట్ల దగ్గర ఉన్న రామ్నగర్ ఏరియాకి వెళ్ళి అక్కడ నైట్ లేట్ నైట్ టపాసులు కూడా కాల్చుకొని వాళ్ళు మందు మందేసి టపాసులు కాల్చుకొని కొంత డ్యాన్సులో వేసి, అంటే మనం సక్సెస్ఫుల్గా చంపేయగలిగాము అని చెప్పి చేశారు. అర్లీ మార్నింగ్ వచ్చి పోలీస్ స్టేషన్లో కూడా సరెండర్ అయ్యారు. అంటే వాళ్ళకి ఒక మొత్తంగా ఒక ప్లాన్ ఉంది, అంటే ఎలా చంపాలి, ఎలా రప్పించాలి, ఎలా చంపాలి, చంపిన తర్వాత సెలబ్రేట్ చేసుకోవాలి, సెలబ్రేట్ చేసుకున్నాక ముందే లాయర్లతో మాట్లాడుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళి సరెండర్ అయిపోవాలి. ఇది వాళ్ళ ప్లాన్ అనమాట. మామూలుగా ప్రొఫెషనలిజం కనపడుతుంది. ప్రొఫెషనల్స్ ఏం చేస్తారంటే ఎప్పుడు కూడా రెక్కీ చేస్తారు. వీళ్ళు కూడా రెక్కీ చేసినారని కూడా చెప్తున్నారు. అంటే ఒకవేళ అతను ఇంట్లో నుంచి ఏమైనా తప్పించుకుంటే ఎటు వెళ్ళొచ్చు, ఇంటి బయట చంపడం కరెక్టా, లోపల చంపితే ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా వీళ్ళు ప్లాన్ చేసుకున్నారు. సో ఇది బాగా ప్రొఫెషనలిజం కనబడుతుంది దీంట్లో. అంటే ప్లానింగు, అతనికి ట్రాప్, హనీ ట్రాప్ అంటారు దీన్ని, హనీ ట్రాప్ వేయడం, దాని తర్వాత చంపిన తర్వాత ఓపెన్గానే వీళ్ళే డిక్లేర్ చేయడం, మేమే చంపామని వాళ్ళకి ఫోన్ చేసి చెప్పడం, అంటే ఒక ఛాలెంజ్ చేయడం, అవును మేమే చంపాము ఏం చేస్తారు మీరు అన్నట్టుగా. దాని తర్వాత సెలబ్రేట్ చేసుకోవడం, దాని తర్వాత పో లాయర్లతో ముందుగానే మాట్లాడుకోవడం. అంటే ఇది ఇప్పుడు అరెస్ట్ అయితే ఇలా మేము జరిగితే అరెస్ట్ అయితే ఎన్ని రోజుల లోపల బెయిల్ రావచ్చు, కస్టడీకి ఎన్ని రోజులు వాళ్ళు తీసుకుంటారు, దాన్ని ఎలా అపోజ్ చేయాలి, తర్వాత జైలుకి వెళ్ళినాక బయట నుంచి ఎటువంటి సపోర్ట్ కావాలి, ఇవన్నీ కూడా వాళ్ళు బాగా. ఈ జిలానీ ఏంటంటే ఇతనికి జైల్లో కూడా ఎక్స్పీరియన్స్ ఉంది. జైలుకి వెళ్ళినాక కూడా అక్కడ డబ్బుల్ని ఎలా మనం ఎవరెవరికి డబ్బులు ఇస్తే అక్కడ ఏమేమి సౌకర్యాలు ఉంటాయి, ఇవన్నీ అతనికి బాగా కొట్టిన పిండి అనమాట.
ఓకే.
అంటే ఒక సీజన్డ్ క్రిమినల్స్కి ఏంటంటే ఈ ఈ లీగల్ సిస్టమ్ మీద మనకెవరికి లేని ఒక మంచి ఫస్ట్ హ్యాండ్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. మిగతా మనందరూ ఏంటంటే, అంటే నాకు కొంత ఉందనుకో అది వేరే విషయం, మామూలుగా జనాలకి ఏంటంటే పుస్తకాలు చూసో సినిమాలు చూసో వీళ్ళకేదో ఒక అండర్స్టాండింగ్ ఉంటుంది, కానీ అది రియల్ కాదు. రియల్ అండర్స్టాండింగ్ ఏంటంటే ఒక అరెస్ట్ అయినప్పుడు పోలీసులు మనల్ని ఎలా ట్రీట్ చేస్తారు, వాళ్ళు మంచిగా ట్రీట్ చేయాలంటే మనం ఏం చేయాలి, వాళ్ళకి ఏం ఆఫర్ చేయాలి, అట్లాగే జైలుకి వెళ్తే జైల్లో ఏం ఆఫర్ చేయాలి, కోర్టుని ఎలా డీల్ చేసుకోవాలి, ఈ ఇవన్నీ కూడా తెలిసి ఉంటుంది వాళ్ళకి అనుభవంలో. కాబట్టి వాళ్ళు ఏంటంటే ఇలాంటి వాళ్ళు హత్య చేసినా కూడా క్లియర్గా దొరికిపోతామని ప్లాన్ చేసుకుని దొరికిపోతే కూడా ఏం చేయాలన్న ముందు ప్లాన్ ఉంటుంది. అదే మామూలు వాళ్ళు చంపితే చంపేది చాలా క్లవర్గా చంపినాం అనుకొని చంపి దొరికిపోతుంటారు వాళ్ళు. చాలా పోలీసుల్ని మాయ చేద్దామని చేస్తుంటారు. వీళ్ళు అదేమీ లేదు, పోలీసులకు మనం సరెండర్ అవ్వాలని ముందే ప్లాన్ ఉంది. అందువల్ల క్లియర్గా వాళ్ళు ఏంటంటే చంపేదే వాళ్ళకి ఇంపార్టెంట్, చంపిన తర్వాత ఎలా డీల్ చేయడం అనేది వాళ్ళ క్లారిటీ ఉంది. సో ఈ మణికంఠకు కూడా జిలానీ సహాయంతో జిలానీ మొత్తం బ్లూ ప్రింట్ ఇచ్చాడని చెప్తున్నారు. ఏది ఎలా చంపాలి దగ్గర నుంచి ఒక మనం జైల్లో ఎన్ని రోజులు ఉండాల్సి వస్తుంది, సో మ్యాక్సిమం నెల నుంచి రెండు నెలలు ఉంటుంది, మీడియా హైప్ ఒక నాలుగు రోజులు ఉంటుంది, దాని తర్వాత మీడియా పట్టించుకోదు. మనం పోలీసులు మేనేజ్ చేసుకుంటే పోలీసులు కస్టడీలో కస్టడీ ఖచ్చితంగా తీసుకుంటారు వీళ్ళని, అది కూడా వాళ్ళకి ఐడియా ఉంది. కస్టడీని గట్టిగా వ్యతిరేకిస్తే వీళ్ళు వారం రోజులు అడిగితే నాలుగు రోజులు ఐదు రోజులు కస్టడీకి ఇస్తారు. కస్టడీలో ఏం చేస్తారు, reconstruction of the see crime scene, క్రైమ్ని ఎలా మీరు చంపారు అవన్నీ రికన్స్ట్రక్షన్ చేస్తారు, వీడియో చేస్తారు, ఇవన్నీ ఉంటుంది. సో ఇక్కడ ఏ పాయింట్లో మనం ఎలా ఎలా వ్యవహరించాలి, లాయర్తో ఎలా డీల్ చేసుకోవాలి, ఇవన్నీ వాళ్ళకి క్లారిటీ ఉంది. అంటే ఎఫ్ఐఆర్ దగ్గర నుంచి తర్వాత వాళ్ళ ఇన్వెస్టిగేషన్ దగ్గర నుంచి అన్ని చోట్ల కానీ కేసుని కొద్ది కొద్దిగా నీరు గార్చుకుంటా వస్తే రేపొద్దున వీళ్ళు ఏం చేయాలి, ఇప్పుడు ఇవన్నీ మీడియాలో వీడియో పెట్టాము అవన్నీ అంటున్నారు కదా, రేపు కోర్టులో అవన్నీ నిలవకపోవచ్చు. అవి అవి ఫేక్ సార్ మేము పెట్టలేదంటారు, అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా పోలీసులు మా మీద చేశారంటారు. సో అవన్నీ నిలవకపోవచ్చు రేపు. అందువల్ల వీళ్ళు ప్రత్యక్ష సాక్షులు ఎవరు లేరు దీనికి. ఆమె ఉంది, ఆమె నాకు తెలియదు అంటుంది. సో ప్రత్యక్ష సాక్షులు ఎవరు లేరు. దాని తర్వాత విక్టిమ్స్ తరపున స్ట్రాంగ్గా ఫైట్ చేసే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే వాళ్ళ బంధువులంతా కూడా మనం వీడియోలో చూస్తే చాలా మామూలుగా రొటీన్ పల్లెటూరులో ఎలా ఉంటారు అలాగే ఉన్నారు తప్ప వాళ్ళకి ఏమీ ఆ బలం బలగం ఉన్నట్టుగా ఏం కనబడట్లేదు. చాలా కేసుల్లో ఇదే జరుగుతుంది. విక్టిమ్స్ వైపు నుంచి స్ట్రాంగ్గా లేకపోతే పోలీసులే ఓన్గా ప్రతి కేసుని వాళ్ళు స్ట్రాంగ్గా పెట్టలేరు. ఎందుకంటే వాళ్ళకు ఉండే లిమిటేషన్స్ ఉంటాయి, కరప్షన్ ఉంటుంది, అట్ the same time వాళ్ళ మీద పని ఒత్తిడి ఉంటుంది. అన్ని కేసుల్ని వాళ్ళు స్ట్రాంగ్గా ప్రతి మైన్యూట్ డీటెయిల్స్ చేసి పెట్టలేరు. ఇన్ని చేసినా కూడా స్ట్రాంగ్ లాయర్స్ని పెట్టుకోలేరు ఎవరు వీళ్ళు. పబ్లిక్ ప్రాసిక్యూటర్ మీద డిపెండ్ అవ్వాలి. పబ్లిక్ ప్రాసిక్యూటర్లు కూడా స్ట్రాంగ్గా వీళ్ళ వైపు ఉంటారో లేదో తెలియదు. చాలామంది పబ్లిక్ ప్రాసిక్యూటర్లలో కూడా కరప్షన్ ఉంటుంది. సో ఇలా అన్ని యాంగిల్స్ నుంచి ప్రొఫెషనల్గా వీళ్ళు చేయగలుగుతున్నారు ఇలాంటి హత్యలు అంటే కారణం ఏంటంటే మన జస్టిస్ సిస్టమ్ ఏదైతే ఉందో, ఈ జస్టిస్ సిస్టమ్ కావచ్చు, లీగల్ సిస్టమ్ కావచ్చు, ఇది ఒక ఆర్గనైజ్డ్గా, విక్టిమ్స్ ఫ్రెండ్లీగా, విక్టిమ్స్ ఓరియంటెడ్గా ఉండదన్నమాట. ఇది ఒక రకంగా పెర్పెట్రేటర్స్ ఓరియంటెడ్గానే ఉంటుంది. అంటే ఎవరైతే నేరాలు చేస్తారో వాళ్ళకు అనుకూలంగానే ఓవరాల్గా ఈ సిస్టమ్ ఉంది కాబట్టి నేరాలు ఎక్కువసార్లు జరుగుతాయి. దాన్ని దాని నుంచి ఎస్కేప్ అవ్వడం వాళ్ళకి ఈజీ అవుతుంది.
Okay, thank you so much.